శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సమిద్ధో అంజన్ కృతరం మతీనాం ఘృతమగ్నే మధుమత్పిన్వమానః.
వాజీవహనువాజినం జాతవేదో దేవానాం వక్ష్యప్రియమాసధస్థం.
ఘృతేనాంజన్ సంపథో దేవయానాం ప్రజాననువాజ్యప్యేతు దేవాన్.
అనుత్వా సప్తే ప్రదిశస్సజంతాగస్వధామస్మై యజమానాయ దేహి.
ఈడ్యశ్చాసి వంద్యశ్చ వాజిన్నాశుశ్చాసి మేధ్యశ్చ సప్తే.
అగ్నిష్వా దేవైర్వసుభిः సజోషా ప్రీతం వహ్నిం వహతు జాతవేదాః.
స్తీర్ణం బర్హిः సుష్టరీమాజుషాణోరుపృథు ప్రథమానం పృथिव्या.
దేవేభిర్యుక్తమదితిः సజోషా స్యోనం కృణ్వానా సువితిర్దధాతు.
एता उवः सुभगा विश्वरूपा विपक्षोभिश्रयमाना उदातैः।
అశ్వాः సదేः కవశः శుంభమానా ద్వారో దేవీः సుప్రాయణా భవంతు.
अन्तरामित्रावरुणाचरन्ती मुखं यज्ञानामभिसंविदाने।
ఉషాసా వాగోసు హిరణ్యేషు శిల్పే ఋతస్య యోనామిహ సాధయామి.
प्रथमा वागो सरथिना सुवर्णा देवौ पश्यन्तौ भुवनानि विश्वा।
అభిప్రయంచోదనా వామిమానాహోతారాజ్యోతిః ప్రదిశా దిశంతా.
आदित्यैर्नो भारती वष्टु यज्ञगो सरस्वती सह रुद्रैर्न आवीद।
చిదాపహోతా వసుభిः సజోషా యజ్ఞం नो దేవీరమృతేషు ధత్తా.
त्वष्टा वीरं देवकामं जजानत्वष्टुरन्वारायण आशुरश्वः।
त्वष्टेदं विश्वं भुवनं जजान बहोः कर्तारमिह यक्षिहोतः।
अश्वो घृतेन त्मन्या समग्न उपदेवागो अनुषः पाथ एतु।
वनस्पतिर्देवलोकं प्रजानन्नग्निना हव्या स्वरितानि वक्षत्।
प्रजापतेस्तपसा वावृधानः सद्यो जातो यज्ञमग्ने।
स्वाहा कृतेन हविषा पुरोगायाहि సాధ్యాः విరదంతు దేవాః.
ఇప్పుడు మహామహిమాన్వితమైనటువంటి పంచాక్షరి మహామంత్రం నమః శివాయ అనే మంత్రాక్షరి మహామంత్రం వచ్చేటట్టుగా ఘనపారాయణం. ఓం నమస్తా నమస్తారాయ తారాయ నమో నమస్తారాయ నమో నమస్తారాయ నమో నమస్తారాయ నమః.
తారాయ నమో నమస్తారాయ తారాయ నమః శంభవే శంభవే నమస్తారాయ తారాయ నమః శంభవే.
నమః శంభవే శంభవే నమో నమః శంభవే చ శంభవే నమో నమః శంభవే చ
నమః శంభవే
శంభవే చ శంభవే
శంభవే చ మయో భవే మయో భవే చ శంభవే శంభవే చ మయో భవే.
శంభవ ఇతి శంభవే.
మయో భవే మయో భవే చ మయో భవే చ మయో భవే చ మయో భవే చ
మయో భవే చ మయో భవే మయో భవే చ నమో నమశ్చ మయో భవే మయో భవే చ నమః.
మయో భవ ఇతి మయః భవే
చ నమో నమశ్చ చ నమః శంకరాయ శంకరాయ నమశ్చ చ నమః శంకరాయ.
నమః శంకరాయ శంకరాయ నమో నమః శంకరాయ చ శంకరాయ నమో నమః శంకరాయ చ
శంకరాయ చ శంకరాయ శంకరాయ చ మయస్కరాయ మయస్కరాయ చ శంకరాయ శంకరాయ చ మయస్కరాయ.
శంకరాయేతి శంకరాయ
చ మయస్కరాయ మయస్కరాయ చ చ మయస్కరాయ చ చ మయస్కరాయ చ చ మయస్కరాయ చ చ మయస్కరాయ చ
మయస్కరాయ చ మయస్కరాయ మయస్కరాయ చ నమో నమశ్చ మయస్కరాయ మయస్కరాయ చ నమః.
మయస్కరాయేతి మయః కరాయ
నమో నమశ్చ చ నమః శివాయ శివాయ నమశ్చ చ నమః శివాయ.
నమః శివాయ శివాయ నమో నమః శివాయ చ చ శివాయ నమో నమః శివాయ చ
శివాయ చ శివాయ శివాయ చ శివతరాయ శివతరాయ చ శివాయ శివాయ చ శివతరాయ.
చ శివతరాయ శివతరాయ చ చ శివతరాయ చ చ శివతరాయ చ చ శివతరాయ చ
శివతరాయ చ శివతరాయ శివతరాయ చ నమో నమశ్చ శివతరాయ శివతరాయ చ నమః.
శివతరాయేతి శివతరాయ
నమో నమశ్చ చ నమః తీర్థ్యాయ నమశ్చ నమస్తీర్థ్యాయ.
త్ర్యంబకం యజామహే యజామహే త్ర్యంబకం త్ర్యంబకం యజామహే సుగంధిగో సుగంధిం యజామహే త్ర్యంబకం త్ర్యంబకం యజామహే సుగంధిం
త్ర్యంబకమితి త్రి అంబకం
యజామహే సుగంధిగో సుగంధిం యజామహే యజామహే సుగంధిం పుష్టివర్ధనం పుష్టివర్ధనగో సుగంధిం యజామహే యజామహే సుగంధిం పుష్టివర్ధనం
సుగంధిం పుష్టివర్ధనం పుష్టివర్ధనగో సుగంధిగో సుగంధిం పుష్టివర్ధనం
సుగంధిమితి సుగంధిం
పుష్టివర్ధనమితి పుష్టివర్ధనం.
ఉర్వారుకమివేవోర్వారుకముర్వారుకమివ బంధనాత్ బంధనాదివోర్వారుకముర్వారుకమివ బంధనాత్
ఇవ బంధనాత్ బంధనాదివేవ బంధనాన్ మృత్యోర్మృత్యోర్బంధనాదివేవ బంధనాన్ మృత్యో
బంధనాన్ మృత్యోర్మృత్యోర్బంధనాత్ బంధనాన్ మృత్యోర్ముక్షీరముక్షీర మృత్యోర్బంధనాత్ బంధనాన్ మృత్యోర్ముక్షీర
మృత్యోర్ముక్షీయ ముక్షీయ మృత్యోర్మృత్యోర్ముక్షీయ మాముక్షీయ మృత్యోర్మృత్యోర్ముక్షీయ మా
ముక్షీర మాముక్షీర ముక్షీర మామృతాదమృతాన్ మాముక్షీర ముక్షీర మామృతాతు అమృతాదిత్యమృతాత్ నమస్తే అస్తు భగవను విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. దానం చెప్పాలి అనుకుంటే వేద అనంతా వై వేదాః. వేదములకు అంతము లేదు, కానీ కాలానికి అంతం ఉంది. ఏమండి, తొమ్మిది అవగానే నా వైపు అందరూ చూస్తారు, ఆ విషయం అర్థమవుతుంది నాకు. అయినప్పటికీ కూడా వచ్చి చాలా చక్కగా ఆ వేద పండితులందరూ కూడా ఎంతో పిలవగానే వచ్చి మా ఎందు అనుగ్రహ బుద్ధితో వచ్చినటువంటి భక్తులందరికీ కూడా చక్కగా వేద ఆశీర్వచనాన్ని అందజేసినందుకు వారికి మనం అందరం కూడా కృతజ్ఞతలు కరతలధ్వానాల చేత తెలియజేద్దాము.